ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాపాలన అమలులో మరో అడుగు ముందు పెట్టింది. అదేవిధంగా మరో 2 గ్యారంటీల అమలుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. సీఎం రేవంత్ రెడ్డి వీటి అమలుపై సచివాలయంలో సుదీర్ఘ సమీక్ష చేపట్టారు. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
కాంగ్రెస్లో అధికారంలోకి తెచ్చినటువంటి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి 6 గ్యారంటీల అమలు తీరుపై మరొకసారి క్యాబినెట్ సమావేశమైంది. ముఖ్యమంత్రి అధ్యక్షతన సచివాలయం మంత్రులు, ఉన్నతాధికారుల సమక్షంలో సమీక్ష జరుగుతుంది. ఇప్పటికే 2 హామీలు అమల్లోకి వచ్చిన తర్వాత మిగతా 4 హామీలను ఎప్పటి నుంచి ఎలా అమలు చేయాలి అనే విషయంలో కసరత్తు ప్రారంభించింది. ఈరోజు ఇదే అంశంపై, ప్రజాపాలన అనే అంశంపై సీఎం రేవంత్ రెడ్డి సుదీర్ఘ చర్చ జరపడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి ఈ 6 గ్యారంటీలను కలిపి ప్రజాపాలనగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకువెళ్ళి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ గ్యారంటీల అమలుపై అటు ప్రతిపక్షాలు కూడా పదే పదే ఒత్తిడి తెస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే అంశాలపై పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ 6 గ్యారంటీల్లో మిగతా 4 గ్యారంటీల అమలుపై వేగం పెంచడానికి కసరత్తు అయితే మొదలుపెట్టిన పరిస్థితి. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి సుదీర్ఘంగా ఈ అంశంపైన సమీక్ష జరపడమే దీనికి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యత ఏంటో మరొకసారి తెలుస్తూ ఉంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రజాపాలనలో ముఖ్యంగా 6 గ్యారంటీల్లో ముఖ్యమైనది ఇళ్ళు, ప్రజలకు, పేద ప్రజలకు ఇంటి సౌకర్యంతో పాటు ఇతర అంశాలు కూడా ఉన్నాయి. వాటన్నిటికి కలిపి మొత్తం మీద ఒక 10,000కు మించి దరఖాస్తులు వచ్చినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఈ 10,000 కాదు, దాదాపు లక్షల్లో ఉన్నట్లు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి. ఈ వివరాలను బట్టి చూస్తే కనుక, ప్రభుత్వం అందించిన వివరాలను బట్టి చూస్తే కనుక లక్షల్లో వచ్చాయి. ఈ లక్షల్లో ఉన్నటువంటి ఈ దరఖాస్తులన్నింటిలను 12వ తేదీ నుంచే, గత నెల 12వ తేదీ నుంచే ఎప్పటికప్పుడు కంప్యూటరీకరణ ప్రారంభించడం జరిగింది. ఆ డేటాను ఇప్పుడు విశ్లేషించి ఆ డేటా ఆధారంగా ఈ అమలుకు ఎంత బడ్జెట్ కేటాయించాలి అనే అంశంతో పాటు వీటి అమలు తీరులో సాధ్యాసాధ్యాలేంటి, ఏవి ముందు ప్రకటించాలి, ఏవి తర్వాత ప్రకటించాలనే అంశాలు ఈ చర్చలో వచ్చినట్టు తెలుస్తూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి సమీక్షలో చోటు చేసుకున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. సుదీర్ఘంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రజాపాలన గ్యారంటీల పైన, ప్రజాపాలన అనే అంశంలో చేర్చినటువంటి ఈ 6 గ్యారంటీల పైన కీలకంగా సమీక్ష చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సమీక్ష తర్వాత ఎలాంటి ఒక స్పష్టత ఇస్తారు, ఎలాంటి మార్గదర్శకాలు రూపొందిస్తారు, ఎలాంటి సమాచారం అంటే ఏ విధంగా ఈ వీటిని అమల్లోకి తీసుకెళ్తారు, ప్రజల ఆదరణ పొందుతారు అనేది ఒక చర్చనీయాంశంగా అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, Siti Vision Hyderabad.